ఎన్నికల్లో ఇచ్చిన హామీలను విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలన్నారు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు, వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి. ఈ మేరకు టేకుమట్ల, రామకృష్ణాపూర్ టీ గ్రామాల్లో బాకీ కార్డులు పంపిణీ చేశారు గండ్ర జ్యోతి.
వేల రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు, ఆయన పంపించిండు. ఈయన ఏం చేసిండు, మేము 2000 కాదు 4000 ఇస్తానన్నారు. 4000 ఇస్తానన్నాడు. మాకు ఇక్కడి నుంచి అక్కడికి పోచవతల దగ్గరికి సడుగు చేస్తానన్నాడు.
కేసీఆర్ ఇచ్చిన భుక్ష్యం తప్ప ఏమి ఇయ్యలే వరకు మాకు. మన అది 4000 పింఛన్ ఇస్తానన్నాడు, అవి లేవు. అది 2500 ఆడపడుచులకు ఇస్తానన్నాడు, అవి లేవు. అది తులం 1,16,000 వరకట్నం, తులం బంగారం నయమానంగా ప్రమాణంగా అని చేసిండు, అవి లేవు. ఏడుపాయల దుర్గమ్మ తోడు అన్నీ కరెక్ట్గా చేస్తానన్నాడు, అవి లేవు. ఏది చేసింది లేదు మాకు. ఇప్పుడు ఒక కేసీఆర్ ఇచ్చిన 10 రూపాయలతోటే మేము బతుకుతాము. మాకు ఏ ఆధారం మన అది రేవంత్ రెడ్డి చేసింది లేదు.
తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి 100 రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 22 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వానికి రానున్న స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ నాయకులను అడగాలంటూ కాంగ్రెస్ బాకీ కార్డును ఇంటింటికి తిరిగి ఇస్తూ ప్రచారం నిర్వహించారు. వారి వెంట మండల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
టేకుమట్ల మండలం రామకృష్ణాపూర్ టీ టేకుమట్ల మరి రెండు గ్రామాలలో పర్యటించడం జరిగింది. మరి ఒక్కొక్క జిల్లాలో జిల్లా కార్యాలయాలు కట్టి, మరి ఆ రైతు వేదికలు కట్టి, ఇలా అన్ని కార్యక్రమాలు చేసి గ్రామ పంచాయతీల్ని మరి అభివృద్ధి చేసి గ్రామాలలో చెట్లు నాటించి హరిత ద్వారం ద్వారా ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి తెలంగాణ రాకముందు 2014 కంటే ముందు ఎట్లాంటి పరిస్థితి ఉండే, చాలీ చాలని కరెంటుతోని చాలీ చాలని నీళ్లతోని తెలంగాణ అంటేనే ఒక ఎడారిలాగా దుబ్బగొట్లాడకపోయి ఉన్నటువంటి తెలంగాణని మరి మంచిగా పచ్చగా మరి గొలుసుకట్ల చెరువులను నింపి, కాలువలను నింపి, కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి అందరికీ సుభిక్షమైనటువంటి పరిపాలన అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మంచి పరిపాలన ఉంటే మరి ఈ రేవంత్ రెడ్డి అనేట ఆయన వచ్చి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మరి మేము మంచిగా చేస్తామని చెప్పి ఇవాళ అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఏమైంది, ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తాండ్రు, అసలు పరిపాలన మీద మీకు ఏమైనా శ్రద్ధ ఉందా లేదా, సోయి ఉందా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో కష్టపడ్డటువంటి మన తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు మంచిగా ఒక కూర్పుగా ఒక మంచి ఒక పద్ధతిగా వచ్చినటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళ వెనకటి రోజులు తీసుకొస్తా ఉన్నారు. మళ్ళీ చాలీ చాలని కరెంట్ ఇవ్వడం, చాలీ చాలని యూరియా ఇవ్వడం, చాలీ చాలనటువంటి మరి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా ఇవాళ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మిమ్మల్ని అందరినీ కూడా మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలు జరగొద్దు. ఎందుకంటే అందరికీ అన్నీ అందాలనే ఒక మంచి ఉద్దేశంతో చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు కాబట్టి రేపు రాబోయే రోజులలో ఇంకా మీకు 3 సంవత్సరాల వ్యవధి ఉంది. ఈ 3 సంవత్సరాలలో మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చండి. మీరు అన్నటువంటి 2000 పెన్షన్కు 4000 ఇస్తామన్నారు, ఆ 4000 ఇవ్వాలి. మీరు అన్నటువంటి కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలకు తులం బంగారం ఇస్తామన్నారు, అది ఇవ్వాలి. ఆడపిల్లలందరికీ కూడా చదువుకునే ఆడపిల్లలందరికీ స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు, అవి ఇవ్వాలి. మరి అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా విద్యార్థి భరోసా కార్డులు ఇస్తామన్నారు, అవి ఇవ్వాలి. మరి అదేవిధంగా నిరుద్యోగ భృతి 4000 ఇస్తామన్నారు, అవి ఇవ్వాలి. మరి అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఇస్తామని చెప్పిండ్రు, మరి అది ఇవ్వాలి. మరి అదేవిధంగా మరి రైతు బంధు ఏదైతే కేసీఆర్ గారు ఎకరానికి 10,000 ఇచ్చిండ్రో రైతు భరోసా కింద మేము 15,000 రూపాయలు ఇస్తామన్నారు, ఆ 15,000 రూపాయలు ఇవ్వాలి. దాంతోపాటు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామన్నారు రైతు కూలీలకు, మరి ఆ రైతు కూలీలకు కూడా 12,000 ఇవ్వాలి. ఇవాళ ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా మేము గాలికి వదిలేస్తాం. మేము అన్ని కాలయాపన చేసే మరి ప్రయత్నం చేస్తాము. మేము లోకల్ బాడీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్లు పెట్టాము, ఏం పెట్టాము, 2 ఏళ్ళు పూర్తి చేసినాము, ఇంకో 2 ఏళ్ళు ఇట్లే కొనసాగిస్తాము. మరి గ్రామాలన్నీ కూడా మరి పడకేస్తూ ఉన్నాయి. ఇవాళ గ్రామాలలో చెత్త తీసే నాదుడు లేడు, ఇవాళ నీళ్లు పట్టే నాదుడు లేడు, ఇవాళ చెర్లు మోరీలన్నీ నిండిపోయి ఇవాళ జ్వరాలు, విష జ్వరాలు వచ్చి ఇవాళ ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తే మరి ఊరుకోరు, ప్రజలు ఊరుకోరు. ప్రతిపక్షంగా మేము కూడా నిలదీయకుండా ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇవాళ ఈ బాకీ, ఎందుకంటే వాళ్ళ ఆ రోజు గ్యారంటీ 100 రోజులలో గ్యారంటీ, ఇవాళ 100 రోజులలో మేము ఈ గ్యారంటీ కార్డు ఇస్తాం, మీరు భద్రంగా పెట్టుకోండి, మీరు మళ్ళీ మేము రాగానే ఈ గ్యారంటీ కార్డు చూపిస్తే మీకు 100 రోజులలో అన్నీ అమలవుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇవాళ గ్యారంటీ కార్డు ఏడబోయింది, మీరు ఇచ్చిన మాటలన్నీ ఏడబోయినాయో, అందుకనే మీరు ఇచ్చిన వాటికే ఇవాళ ఎంత బాకీ పడ్డారు ఒక్కొక్కరికి అనేది మేము ఇవాళ మరి బాకీ కార్డులో పొందుపరిచి ఇవాళ ఈ బాకీ కార్డు ద్వారా మరి ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉన్నాం. తప్పకుండా అందరూ కూడా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా ఇవాళ చెప్తా ఉన్నారు, వాళ్ళు ఇస్తామన్నారు, నమ్మినాం, ఓటేసినాం, కానీ ఎక్కడ ఏమి చేయలేదు, ఇక అది పాడు కానీ ఇక నా నోటితో చెప్పొద్దు, బాగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన కొట్లాడతాం. రేపు రాబోయే రోజులలో మరి వాళ్ళ నుంచి మరి ఎంతనన్నా ఇవాళ, ఎందుకంటే 2 సంవత్సరాలు అయితే అయిపోయినాయి, ఇక ఉన్న 3 ఏళ్ళనన్నా మరి ప్రజలకు ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చే దిశగా మరి మేమందరం కొట్లాడతామని సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి భూపాలపల్లి ప్రజలంతా కూడా చైతన్యవంతులు, ఆలోచన చేయండి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు చైతన్యవంతంగా ఆలోచించి ముందుకు రావాలని మరి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.